ఆస్ట్రేలియా పర్యటనలో భారత్ స్టార్ పేసర్ Jasprit Bumrah రికార్డుల వేట కంటిన్యూ అవుతోంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మన పేస్ అటాక్ను లీడ్ చేస్తున్న బుమ్రా తనదైన బౌలింగ్తో కంగారులకు కంగారు పుట్టిస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో సగటున ఎనిమిది నుంచి తొమ్మిది వికెట్లు పడగొడుతూ భారత్కు ఎప్పటికప్పుడు బ్రేక్ త్రూ ఇస్తున్నాడు. సహచర బౌలర్ల నుండి అనుకున్న రీతిలో సపోర్ట్ లేకున్నా ఒంటరిగా వికెట్లు తీస్తున్నాడు. ఈ క్రమంలో రికార్డుల మీద రికార్డులు కొల్లగొడుతున్నాడు. తాజాగా మెల్బోర్న్ టెస్టులో చరిత్ర సృష్టించాడు. టెస్టు క్రికెట్లో అత్యంత వేగంగా రెండు వందల వికెట్లు మైలురాయిని అందుకున్న తొలి భారత బౌలర్గా నిలిచాడు. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు బంతుల్లోనే బుమ్రా రెండు వందల టెస్ట్ వికెట్లు సాధించాడు. నాలుగో టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో బుమ్రా ఈ ఫీట్ సాధించాడు. Australia dangerous batter birthday boy Travis హెడ్ను out చేయడం ద్వారా బుమ్రా రెండు వందలవ టెస్ట్ వికెట్ను ఖాతాలో వేసుకున్నాడు. ఈ క్రమంలో టీమిండియా దిగ్గజ కెప్టెన్ కపిల్ దేవ్ రికార్డును కూడా బుమ్రా దాటేశాడు. కపిల్ దేవ్ యాభై టెస్టుల్లో రెండు వందల వికెట్లు పడగొడితే బుమ్రా నలభై నాలుగు టెస్టుల్లోనే ఈ ఫీట్ సాధించాడు. బంతుల పరంగా అత్యంత త్వరగా రెండు వందల వికెట్లు తీసిన నాలుగో బౌలర్గాను నిలిచాడు. ఈ జాబితాలో Waqar Younis, Dale Steyn, Kagiso Rabada Bumrah కంటే ముందున్నారు. ఇదిలా ఉంటే అత్యధిక టెస్టు వికెట్లు తీసిన భారత పేసర్లలో బుమ్రా ఆరో స్థానంలో నిలిచాడు. నాలుగు వందల ముప్పై నాలుగు వికెట్లతో కపిల్ దేవ్ అగ్రస్థానంలో ఉండగా జహీర్ ఖాన్ మూడు వందల పదకొండు, ఇషాంత్ శర్మ మూడు వందల పదకొండు, జవగల్ శ్రీనాథ్ రెండు వందల ముప్పై ఆరు, మహమ్మద్ షమి రెండు వందల ఇరవై తొమ్మిది బుమ్రా కంటే ముందున్నారు. బుమ్రా ఫామ్ ప్రకారం చూస్తే కొత్త ఏడాదిలో ఈ రికార్డుల్లో కొన్నింటిని ఈజీగా బ్రేక్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటికే ఆసీస్ గడ్డపై అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా బుమ్రా రికార్డు సృష్టించాడు. కాగా ప్రస్తుత ఆసీస్ టూర్లో బుమ్రా మాత్రమే భారత్ తరపున నిలకడగా రాణిస్తున్నాడు. ఇప్పటివరకు ఇరవై తొమ్మిది వికెట్లతో లీడింగ్ వికెట్ టేకర్గా కొనసాగుతున్నాడు. బుమ్రాకు గత రెండు మ్యాచ్లలో సరైన సపోర్ట్ దక్కి ఉంటే ఖచ్చితంగా టీమిండియా సిరీస్లో పైచేయి సాధించి ఉండేది. మొత్తం మీద ఈ స్టార్ పేసర్ తనపై ఉన్న అంచనాలను నిలబెట్టుకుంటూ రెండు వేల ఇరవై నాలుగును ఘనంగా ముగించాడు.